హాయ్, ఈరోజు బొరుగుల ఉగ్గాని చేసుకుందాము. బొరుగులు, వేయించిన పల్లీలు, నువ్వులు, క్యాప్సికము, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, 2 ఆనియన్స్, 2 క్యారెట్లు, ఒక టమాటా తీసుకుందామండి. ఇవన్నిటిని ఇట్లా సిద్ధం చేసుకొని బొరుగులను నీటిలో వేసి దాంట్లో కొద్దిగా ఉసుక అట్లా తగిలిద్దండి. నీటిలో వేసి లోపలకని బాగా పిండి ఒక బాండీలో వేసుకుందాము. దీన్ని మనం నూనె వాడలేదండి, మేగడ వాడుతున్నాము. మనం వేయించిన పల్లీలు నువ్వులని మిక్సీ పట్టి మెత్తగా పొడి చేసుకొని పెట్టుకున్నానండి. తాలింపులోకి కొంచెం జీలకర్ర, క్యారెట్ని సన్నగా తురుముకొని, కరివేపాకు కొత్తిమీరని కూడా ఇట్లా సన్నగా ముందుగా తరిగి పెట్టుకున్నానండి. అట్లాగనే ఆనియను, క్యాప్సికము, టమాటా వీటన్నిటిని కూడా చూపించిన విధంగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. లాస్ట్లో మనకి నిమ్మకాయ ఉపయోగపడిద్దండి. నిమ్మకాయ సి విటమిన్ ఉంటుంది కండి, మనకి శరీరానికి సి విటమిన్ ఎంతో ఉపయోగము. మనం తీసుకున్న దీంట్లోకి హెల్తీగా మేగడను కానీ పల్లీలు కానీ నువ్వులు కానీ వేయించి పొడి చేసి పెట్టుకున్నామండి. ఆ పొడి చేసేటప్పుడు ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోండి, చాలా మంచిది. కరివేపాకు పైన వచ్చిందనుకోండి పక్కన తీసి పెడతాం కదా, ఇట్లా వేస్తే చాలా మంచిదండి. ఇట్లా ప్రిపేర్ చేసిన తర్వాత స్టవ్ వెలిగించి దానిపైన ఒక బాండీ పెట్టి, స్టవ్ వెలిగించి బాండీ పెట్టి దాన్ని వేడెక్కి ఇందాక కొద్దిగా ఉంచి మేగడ వేస్తున్నామండి. ఆ మేగడ మెల్ట్ అయ్యేదాకా తిప్పుతూ ఉండాలి. మనం నూనెలు వాటల్లా దీంట్లో మేగడ వాడుతున్నాం. హెల్త్కి నూనెల కాడికి చాలా మంచిదండి మేగడి. పాల మీదదైనా సరే పెరుగు మీదదైనా సరే మేగడి బాగుంటుందండి. ఇంతకుముందు వెజ్ సలాడ్ పెట్టాను కండి, దాంట్లో కూడా మనం మేగడే వాడాము, దీంట్లో కూడా మేగడే వాడుతున్నాండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో రుచిగా ఉంటుందండి మేగడి కూడా. మేగడ అట్లా మెల్ట్ అయిన తర్వాత జీలకర్ర వేసి, జీలకర్రని కూడా కొద్దిగా వేగిన తర్వాత క్యారెట్ వేస్తున్నాను. ఈ క్యారెట్ పచ్చిపోయి కొద్దిగా మెత్తబడే వరకు మనము ఈ మేగడలో కొంచెం అట్లా తిప్పి మూత పెట్టి ఉంచాలి. చూడండి, మూత తీస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా దాంట్లో పచ్చిపోయి మెత్తబడిందండి. క్యాప్సికమ్ కూడా వేస్తున్నాను. క్యాప్సికమ్ను కూడా బాగా క్యారెట్ కలిసేటట్టు మనం తిప్పుతూ ఉంచి మళ్ళీ మూత పెట్టి దాంట్లో క్యాప్సికమ్ని కూడా మెత్తబడేదాకా మూత పెట్టి ఉంచానండి. తీస్తున్నాను ఇప్పుడు. తీసి మన కట్ చేసుకున్న ఆనియన్స్, మన క్యారెట్, క్యాప్సికము అన్నిటినీ బాగా కలయి తిప్పుతున్నాను. ఈ విధంగా తిప్పి మళ్ళీ వీటిని కాసేపు మూత పెట్టి ఉంచుతామండి. మనం తీసుకున్న క్యారెట్, క్యాప్సికము, ఆనియను మన హెల్త్కి ఎంతో మంచిది. ఇప్పుడు చూడండి, వాటిలో పచ్చిదనం అంతా పోయి కొంచెం మెల్ట్ అయినాయి. ఇప్పుడు వీటిలో మధ్యలో టమాటా వేసి వీటన్నిటిని బాగా కలయి తిప్పాలండి. కలయి తిప్పి మూత పెట్టి కలయి తిప్పుతూ వీటన్నిటిని బాగా కలయి తిప్పి మూత పెట్టి ఉంచాను. చూడండి, ఒక 5 నిమిషాలు అట్లా వదిలేస్తే మనకి ఆ కూర ముక్కల్లో అంతా పచ్చితనం పోయి మెత్తబడి ఇట్లా తయారవుతుందండి. ఇప్పుడు మనం తీసుకున్న నువ్వుల పల్లీల పొడిని వేసుకుందాము. దీన్ని కూడా బాగా మొత్తం వేసి కళాయి తిప్పాలండి. ఈ చూపిస్తున్న విధంగా కళాయి తిప్పుకొని కరివేపాకు, కొత్తిమీరని కూడా ఇప్పుడే వేస్తున్నానండి. ఫైనలు ఈ 4 మెత్తబడి వాటిల్లో పచ్చితనం పోయి బాగా ఇట్లా తయారైందండి. ఒక్కసారి మూత పెట్టి తీద్దాము. ఒక్క ఆవిరి రాగానే తీద్దాము. ఫైనల్గా బొరుగులన్నీ వేసి కలయి తిప్పుతానండి. బొరుగులన్నీ వేసి మనం తీసుకున్న టమాటా, క్యారెట్, క్యాప్సికము, నువ్వుల పొడి, కొత్తిమీర, కరివేపాకు ఈ బొరుగులకి పట్టే వరకు ఇట్లా కలయి తిప్పాలండి. చూడండి, బాగా కలయి తిప్పుతున్నాను. పట్టేసిందండి పూర్తిగా. ఇప్పుడు ఆ బొరుగులు కొంచెం వేడెక్కిందాక సన్న సెగ పైన ఉంచుతాము. ఫైనల్గా మన బొరుగుల హెల్దీ ఉగ్గాని రెడీ అయిందండి. ఇది ప్లేట్లోకి తీసుకొని నిమ్మకాయతో తినేయటమేనండి. ఇది కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. మా హెల్దీ ఉగ్గాని చేసుకొని చూడండి, తినండి.